ప్రపంచం ఎటు వెళుతుందో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. కామకేళి కోసం కన్నవారిని కూడా క్షణం కూడా ఆలోచించకుండా చంపేస్తున్నారు. పుట్టినప్పుడు ఉండే ఆ సంతోషం పరాయి వ్యక్తి పక్కలోకి వెళితే బిడ్డ మీద ప్రేమ చచ్చిపోతుందా? మధ్యప్రదేశ్లో జరిగిన ఈ ఘటన ఆ రాష్ట్రంలో వైరల్గా మారింది. ఎందుకంటే హత్య చేశారు, కానీ ఆ చిన్నారి ఆత్మ వెంటాడి వేధించింది. మరి చివరకు ఎలా బయటపడిందో ఈ స్టోరీలో చూద్దాం. గ్వాలియర్ సిటీలో తారామై కాలనీలో ఉంటున్నాడు ధ్యాన్ సింగ్ రాథోడ్. ఇతని భార్య పేరు జ్యోతి. వీరికి ఇద్దరు పిల్లలు. మూడేళ్ల కొడుకు జతిన్, ఏడాది వయసున్న పాప మోను. వీరికి రెండు వేల పదిహేడులో పెళ్లయింది. ధ్యాన్ సింగ్ తాతీపూర్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నాడు. వీరిది అందమైన జీవితం. పెళ్లైన ఏడాదికే సొంతిల్లు కొనుక్కుని హాయిగా కాలం వెళ్లదీస్తూ ఉన్నారు. అయితే భర్త డ్యూటీకి వెళ్లగానే ఇద్దరు పిల్లలతో ఇంటి దగ్గరే హాయిగా ఉండేది. ఇంటి పని చేసుకుంటూ ఉండేది. కాలక్షేపం కోసం పక్కింటికి కూడా వెళ్లేది. ఆ క్రమంలోనే పక్కింటి ఆంటీ కొడుకు ఉదయ్ ఇందోలియా అనే కుర్రాడితో చూపులు కలిశాయి. ఆ తర్వాత ఆ పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. దీంతో తనకు శృంగార వాంఛ కావాలనుకున్న సమయంలో అతని ఇంటికి ఆంటీ అనుకుంటూ వెళ్లిపోయేది. అతని తల్లికి ఏవో మాటలు చెప్పి కంప్యూటర్ నేర్చుకునే ఉద్దేశంతో అతని రూమ్ లోకి దూరేది. సాఫ్ట్వేర్ శృంగారంలో హార్డ్వేర్ ప్రోగ్రామింగ్ నేర్చుకునేది. అలా సమయం చూస్తుండగానే గడిచిపోయింది. అయితే వీరి ఇంటి భవనం ప్రియుడి ఉదయ్ భవనానికి ఆనుకునే ఉంటుంది. పైగా ప్రియుడికి పెంట్ హౌస్ ఉంది. అతను ఎప్పుడూ ప్రియురాల కోసం వెయిట్ చేసేవాడు. జ్యోతి బట్టలు ఆరేసే ఉద్దేశంతో పైకెళ్లి తమ బిల్డింగ్ మీద నుంచి ప్రియుడి బిల్డింగ్ మీదకు దూకేసేది. అలా గదిలోకి వెళ్లి వచ్చేసేది. ఇలా విచ్చలవిడిగా శృంగారం కొనసాగేది. చివరకు జ్యోతి మరింత బరితెగించింది. ముందు వైపు గడియ పెట్టి ఉంచేది. తమ బిల్డింగ్ మీద నుంచి ప్రియురాలి డాబా మీదకు దూకి వెనుక వైపు నుంచి కిచెన్ లో నుంచి ఇంట్లోకి దూరేవాడు. పిల్లలను నిద్రపుచ్చగానే తాను ప్రియుడి ఒడిలో బొజ్జునేది. అయితే ప్రియుడు కొన్నాళ్ల పాటు అనుకోకుండా ఉద్యోగ నిమిత్తం వేరే టౌన్కి వెళ్ళాడు. అప్పుడు ఉదయ్ లేక విరహంతో రగిలిపోయింది. అతని రాక కోసం చూసేది. ప్రతి వారం అవసరం లేకున్నా కూడా వేలకు వేలు రైలు ఛార్జీలు పోసి మరీ ప్రియురాల కోసం వచ్చేసేవాడు. అతను రాగానే ఆంటీ అంటూ ఇంట్లో దూరేది. అలా ఒక నెల రోజుల పాటు ప్రియుడు రాకపోవడంతో జ్యోతి ఇంకాస్త బాధపడింది. తాను ఇంట్లో ఒంటరిగా ఉండలేనని, బోరు కొడుతుందని ఏదైనా వ్యాపారం చేస్తానని చెప్పింది. భార్య సంపాదిస్తుంటే తాను వద్దంటానా అనుకున్న భర్త ధ్యాన్ సింగ్ తమ కింద పోర్షన్లోని ముందు భాగంలో ఓ షట్టర్ వేయించి షాప్ పెట్టించాడు. అందులోనే ఉంటూ వ్యాపారం చూసుకుంటూ ఉండేది. అయితే ప్రియురాలి కోసం మళ్లీ ఉద్యోగాన్ని గ్వాలియర్ కి లంచం ఇచ్చి మరీ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు ఉదయ్. ఈమె కోసం మొత్తానికే వచ్చేశాడు. మళ్లీ జ్యోతి తనలోని కామజ్యోతి కాగడాన్ని వెలిగించి విరహాన్ని ప్రియుడి వెచ్చదనంలో చల్లార్చుకునేది. ఇలా వారి శృంగారం మూడు పగళ్ళు ఆరు రాత్రుల మాదిరిగా సాగేది. ఇక జ్యోతి భర్త కానిస్టేబుల్ మాత్రమే కాదు, అతనిది crime investigation లో అందవేసిన చెయ్యి. డిగ్రీ చదువుకున్న ధ్యాన్ సింగ్ డాక్యుమెంట్స్ తో పాటు ఇంగ్లీష్ రిపోర్ట్స్ రాయడంలో కూడా దిట్ట. దీంతో అతనికి కీలకమైన కేసులు అప్పగించేవారు ఉన్నతాధికారులు. దీంతో కొన్నిసార్లు వరుసగా రెండు మూడు రోజుల పాటు ఇంటికి వచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదు.
కానీ తనకు పిల్లలంటే ప్రాణం. ఇద్దరిని ప్రతిరోజు చూసేందుకు వీడియో కాల్స్ చేసేవాడు. కొడుకుతో కబుర్లు చెప్పుకొని డ్యూటీ ఒత్తిడిని తగ్గించుకునేవాడు ధ్యాన్ సింగ్. తన లోకం తనదైతే అతని భార్య జ్యోతిది మాత్రం కామలోకం. ఆ లోకం ముల్లోకాలను మించి ఉంటుందని అన్ని లోకాలకు వెళుతూ ఎంజాయ్ చేస్తోంది. ఇలా రెండున్నరేళ్ల పాటు శృంగార యజ్ఞాన్ని కొనసాగించింది. కానీ పాపం భర్త తన భార్య పతివ్రతల సంఘానికి అంబాసిడర్ అనుకునేవాడు. ఎందుకంటే అంతలా మెయింటైన్ చేసేది. ప్రతిరోజు లేవగానే పూజలు పునస్కారాలతో పాటు దేవుడి సేవలో పాల్గొని పతివ్రతల వస్త్రాలు కట్టుకుని బిల్డప్ ఇచ్చేది. అయితే దేవుడి పూజలో నిజాయితీ ఉన్నా కూడా ఆమెలో నైతికత లేదు. కుర్రాడి కామాగ్నిలో జ్యోతిని వెలిగించుకుని శృంగారంలో కాలిపోయేది. అంతా సవ్యంగానే సాగుతోంది. అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున తన ఇంట్లో ఓ చిన్న పండగ చేశాడు ధ్యాన్ సింగ్. అందుకు బంధువులందరినీ పిలిచాడు. ఇల్లంతా కోలాహలంగా ఉంది. కానీ పండగ కోసం వారం రోజుల పాటు సెలవు పెట్టాడు. దాదాపు ఆరు నెలల తర్వాత సెలవులు తీసుకున్నాడు. పైగా అతనికి ప్రమోషన్ ఇస్తామని క్రైమ్ బ్రాంచ్ ఉన్నతాధికారులు కూడా హామీ ఇవ్వడంతో జోష్లో ఉన్నాడు. ఇక అలా వారం పాటు భర్త ఇంట్లోనే ఉండడంతో ప్రియుడిని జ్యోతి కలుసుకోలేకపోయింది. ఆంటీ అంటూ పక్కింట్లోకి వెళ్ళినా కూడా ఎక్కువసేపు ఉండడానికి ఛాన్స్ ఉండేది కాదు. మొగుడి భయం బాగానే ఉన్నా ప్రియుడి పిచ్చి ఇంకా పీక్స్ లో ఉంది. కానీ ఆ భయంతోనే చేయాల్సిన గలీజ్ పనంతా చేసేసింది. ఇక బంధువులు కూడా వరుసగా వస్తుండడంతో ఇంటి పని, రంగులు వేయడం నుంచి వంటల వరకు హంగామా సాగింది. అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నాటికి పండగ ముగిసింది. కొంతమంది బంధువులు ఇంట్లోనే ఉన్నారు. ఆ రోజు చివరి రోజు. కానీ ప్రియుడు పదే పదే పిలిచాడు. పైకి వచ్చి సైగలు కూడా చేసేవాడు. ఒక్కసారి కోరిక తెచ్చిపోమని కోరేవాడు. ఆమె కూడా వారం పాటు లవర్తో గ్యాప్ ని భరించలేకపోయింది. ఆ రోజు రాత్రి పైకి రమ్మని ఐదు నిమిషాల్లో వ్యవహారం ముగించుకుందామని చెప్పింది. దీంతో ఆమె ప్రియుడు చీకట్లో తన బిల్డింగ్ మీద నుంచి దూకి జ్యోతి ఇంటి ట్యాంక్ పక్కన నక్కాడు. ఇక తన భర్త పని ఉందని బయటికెళ్లాడు. బంధువులంతా కింద ఎవరి పని వారు చేసుకుంటూ ఉన్నారు. దీంతో పట్టుచీర కట్టుకుని అందంగా తయారై రాత్రి ఎనిమిది గంటల సమయంలో డాబా మీదగా వచ్చింది జ్యోతి. అక్కడే ఉన్న ఆమె ప్రియుడు వేగంగా వచ్చి కౌగిలించుకున్నాడు. ఇద్దరూ వెంటనే శృంగారంలోకి దిగిపోయారు. అయితే ఇద్దరూ మంచి వేడిలో ఉన్నారు. చుట్టూ ఎవరు ఉన్నారో కూడా చూసుకోలేని బరితెగింపులో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ అక్కడే చీకట్లో నిల్చున్న జ్యోతి మూడున్నరేళ్ల కొడుకు ఇదంతా చూస్తూ ఉన్నాడు. ఆ గలీజ్ పనిని చూస్తుండగా సడన్ గా ఆమె ప్రియుడు చూశాడు. ఆ వెంటనే జ్యోతి తన కొడుకును చూసింది. ఇద్దరు షాక్ అయ్యారు. నా కొడుకు చాలా తెలివైన వాడు, తండ్రికి చెబితే మనిద్దరి ప్రాణాలు తీస్తాడని చెప్పింది. వెంటనే కిందకు నెట్టి కింద పడ్డాక గాయాలను బట్టి చూసుకుందామన్నాడు ప్రియుడు. ఆమె నిజంగానే భర్తకు భయపడి కొడుకును చేత్తో పట్టుకుని వేగంగా పై డాబా మీద నుంచి నెట్టేసింది. అయితే మొదటి అంతస్తైనా కూడా చిన్నపిల్లాడు కావడంతో తలకు చాలా తీవ్ర గాయమైంది. మరోవైపు నా కొడుకు కింద పడ్డాడంటూ అక్కడ నుంచి దొంగ ఏడుపులు ఏడుస్తూ కిందకొచ్చింది జ్యోతి. ప్రియుడు వెంటనే బట్టలు సర్దుకొని ఆఫీస్ పని ఉందంటూ వెంటనే అక్కడ నుంచి భోపాల్ పరారయ్యాడు. ఆ తర్వాత బంధువులంతా కలిసి జయారోగ్య ఆసుపత్రికి తరలించారు.
ఆ తర్వాత బంధువులంతా కలిసి జయారోగ్య ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రెండవ రోజు చనిపోయాడు ఆ చిన్నారి. కానీ తాను బట్టలు తెచ్చేందుకు పైకి వెళుతుంటే వెంట వచ్చాడు. తాను చూసుకోలేదు, చిన్నారి జారిపడ్డాడని చెప్పింది. మొదట ధ్యాన్ సింగ్ కూడా ఆమె మాటలను నమ్మలేదు. కానీ కొడుకంటే ఆమెకు ఎంత ప్రేమో తెలుసు. చంపేంత కోపం గాని ధైర్యం కానీ ఉందని అనుకోలేదు. దీంతో భార్య మాటలు నమ్మాడు. చివరకు ధ్యాన్ సింగ్ తల్లి మాత్రం కోడల మీదే నెపం నెట్టింది. ప్రహరీ కూడా ఉన్నాక ఎలా జారిపడతాడు, చంపేసింది, ఏదో తప్పు చేసి ఉంటుందని ముందే అనుమానించడంతో బంధువులంతా కూడా తిట్టుకున్నారు. కానీ కాలమహిమ అని ఎవరికి వారు వెళ్లిపోయారు. కొడుకునైతే చంపింది, కానీ అతని ఆటలు ముద్దులొలికే మాటలు గుర్తొచ్చి కుంగిపోయింది. ఎందుకంటే ప్రియుడు చిన్నారిని నెట్టేయగానే అదే రోజు పారిపోయాడు. ప్రియుడు లేక కొడుకు లేక అల్లాడిపోయింది. మొదట ధైర్యంగా అందరినీ నమ్మించానని ఊరుకుంది. అయితే ప్రియుడిని ఎంతకు రమ్మన్నా కూడా గ్వాలియర్ రాలేదు. అప్పటి వరకు పెళ్లి చేసుకోమంటే ప్రియుడు తనకు ఇప్పుడే వద్దని అతని తల్లిదండ్రులకు చెప్పేవాడు. కానీ ఇక నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అంతేకాదు పెళ్లి చూపులు కూడా చూసి జ్యోతికి దూరమయ్యాడు. జ్యోతి రాత్రి సమయంలో జతిన్ను కలవరించేది. ఒకేసారి గట్టిగా అరుస్తూ ఉలిక్కిపడి నిద్రలేచేది. దీంతో కొడుకు చనిపోయిన బాధలా ఉందని అంతా భావించారు. చివరకు ఆమె మానసికంగా కుంగిపోయింది. ఎటు చూసినా కొడుకే కనిపిస్తున్నాడని ఏడవడం మొదలుపెట్టింది. డాక్టర్లకు చూపించినా నయం కాలేదు. భూత వైద్యుల దగ్గరకు తీసుకెళ్లినా కూడా నా కొడుకు ఆత్మ నా చుట్టూ తిరుగుతోంది, నేను అన్నం తింటున్నా, నిలుచున్నా, పడుకున్నా నన్నే చూస్తున్నాడంటూ ఏడవడం మొదలుపెట్టింది. చివరకు తన కొడుకు ఆత్మ తనను వెంటాడుతుందని భయపడ్డ జ్యోతికి కొడుకు కలలో కనపడి ఓ మాట చెప్పాడు. నాన్న మంచివాడు, నువ్వు నన్ను ఎలా చంపావో చెప్పేసేయ్, అప్పుడే నేను నిన్ను వదిలి వెళతాను, లేదంటే నేను ఇలా వెంటాడుతూనే ఉంటానని చెప్పాడు కొడుకు. అప్పటికే భయపడ్డ జ్యోతి చేసేది లేక ఏడుస్తూ తన భర్త బంధువులతో ప్రియుడితో ఉన్న అక్రమంతో పాటు చిన్నారిని ఎలా చంపిందో కూడా మొత్తం పోసకొచ్చినట్టు చెప్పింది. దీంతో భర్త ధ్యాన్ సింగ్ కు ఫ్యూజులు ఎగిరిపోయాయి. తన భార్యతో సఖ్యతగా ఉంటూనే వరుసగా వారం రోజుల పాటు జ్యోతి చేసిన పాపం గురించి మొత్తం రికార్డ్ చేశాడు. అంతేకాదు తాను crime investigation లో ఎక్స్పర్ట్ కావడంతో ఏకంగా సీన్ రీక్రియేట్ చేసి ఫోన్లో కూడా షూట్ చేశాడు. ఎందుకంటే జ్యోతి తానే కొడుకును చంపానని చెప్పినా కూడా సాక్ష్యం అనేది ఎక్కడా లేదు. పైగా మానసికమైన సమస్యలున్నాయని అంతా అంటారు. తనకు ప్రాణమైన కొడుకును చంపిన భార్యను, ఆమె ప్రియుడిని చట్టం ముందు నిలబట్టాలనుకున్నాడు ధ్యాన్ సింగ్ రాథోడ్. అందుకోసం ప్రియుడితో మాట్లాడించి మరి రికార్డు కూడా చేయించాడు. తన కొడుకును తానే చంపానని ప్రాయశ్చిత్తంతో రోజు ఏడుస్తూ మొత్తం చెప్పింది. మరోవైపు నువ్వు చంపావని తెలిసినా నేను నిన్ను బాగా చూసుకుంటానని మాటిచ్చి సాక్ష్యాలు మొత్తం సేకరించాడు భర్త. అంతేకాదు భార్యకు ధైర్యం చెప్పి ఫోన్ ఇచ్చి బయటకు వెళ్లిపోయేవాడు. కావాలని ఆమె తన ప్రియుడికి ఫోన్ చేసి నెంబర్ను డిలీట్ చేసేది. ఎంత జరిగినా కూడా గలీజ్ బుద్ధి పోనించుకోలేదని బాధపడుతూనే రెండు నెలల్లో వంద ఆధారాలు సేకరించి వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు ధ్యాన్ సింగ్. మొదట పోలీస్ స్టేషన్లో మళ్లీ డ్రామాలాడింది. తాను భర్తకేమీ చెప్పలేదు, నేను నా కొడుకునెందుకు చంపుతానని ఎదురు తిరిగింది. కానీ పోలీసులు సదరు సాక్ష్యాలతో కఠినంగా విచారించారు. అయినా కూడా జ్యోతి పాపం కడిగేసుకుంటానని భర్తకు నిజం చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మాట మార్చింది. ఈసారి ఆమె ప్రియుడిని అరెస్టు చేసిన పోలీసులు తమదైన శైలిలో విచారించగా పెంట్ హౌస్ నుంచి వాటర్ ట్యాంక్ వెనుక చేసిన చండాలపు పని మొత్తం చెప్పుకొచ్చాడు. అంతేకాదు ఆ రోజు చిన్నారిని ఎలా చంపిందో కూడా చెప్పాడు. ఆ తర్వాత అతని మాటలు వినిపించి ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి తమదైన శైలిలో ప్రశ్నించడంతో మొత్తం కంపు కహాని బయటపెట్టారు. ఆ తర్వాత జ్యోతిని, ఆమె ప్రియుడు ఉదయ్ని అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఇక తన కూతుర్నైనా జాగ్రత్తగా పెంచుకుంటానని తన తల్లిదండ్రులను పిలిపించుకుని ధ్యాన్ సింగ్ కన్నీరు మున్నీరయ్యాడు. తాను పోలీస్ డ్రెస్ వేసుకున్నందుకు డ్యూటీ కోసం వందకు రెండు వందల శాతం కష్టపడ్డాను, కానీ నా భార్య వేరే వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుని నా కొడుకును చంపిందని కన్నీరు మున్నీరయ్యాడు. కనీసం నా కొడుకును వదిలేసి లేచిపోయినా నేను బాధపడేవాడిని కాదు, ఎందుకంటే నాకు పిల్లలే ప్రపంచమని మీడియా ముందు రోధించటం అందరినీ కలచవేసింది. అలా మూడేళ్ల కొడుకే కలలోకొచ్చి భయపెట్టి మరీ అమ్మతో నిజం చెప్పించాడు. అలాగే జైలుకు పంపించాడు. మరి వీరికి ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.